Okay
అసలు అధికారం ఈసారి కాంగ్రెస్ నేను నమ్మిన.
okay
ఎందుకు నమ్మినాం, మేము ఎందుకు సపోర్ట్ చేసినామంటే, మరి అంత పెద్ద పార్టీ ఒక జాతీయ స్థాయిలో ఇంత ఒక నూట ముప్పై ఏళ్ళ అధికారం, నూట ముప్పై ఏళ్ళ చరిత్ర ఉన్న పార్టీ, ఎయిటీన్ నైంటీ ఫైవ్లో పెట్టిన పార్టీ, అనేక సందర్భాల్లో బీసీలకు డెడ్ ఎగనెస్ట్గా పనిచేసిన పార్టీ, ఈరోజు బీసీల స్టెప్ తీసుకుంటే ఓబీసీల కోసం మేము ఉన్నామన్నప్పుడు మనం స్వాగతించాలా వద్దా?
hundred percent
స్వాగతిస్తే అమ్ముడు పోయిందంటే ఎట్లా? నీ సమస్య కోసం ఎవడన్నా మాట్లాడితే విన వినాల కదా. అంటే మనకేం ఆయన శాశ్వత శత్రువు కాదు కదా, బీజేపీ శాశ్వత మిత్రుడు కాదు కదా. ఇదే సికింద్రాబాద్ పార్లమెంట్ నుంచి ఇప్పుడు కేంద్ర మంత్రి అయినటువంటి బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారు కేంద్ర హోంశాఖ శాఖ మంత్రి హోదాలో పార్లమెంటులో బీసీ కులగణన మేము చెయ్యమన్నాడు.
Kishan Reddy
సమగ్ర కులగణన కాదు, బీసీ కులగణన మేము చెయ్యం, మాకు ఇష్టం లేదు. మన రాష్ట్రంలో రెడ్లు మూడు శాతం
మళ్ళీ ప్రొటెస్ట్ చేసారన్న ఆ టైంలో కిషన్ రెడ్డి గారు.
చేసినాం కదా, చేసినాం. మొన్న ఆయనకు ఆయన ఎంపీగా నిలబడితే కూడా ఎగనెస్ట్గా తిరిగి పనిచేసినాం, ఓడగొడతామని చెప్పినాం.
ఓకే,
అదంతా కూడా చెప్పినాం. కాంగ్రెస్ పార్టీని గెలిపియాలి, బీజే బీజేపీ హటావో ఓబీసీ బచావో అని నినాదం ఇచ్చినాం. దాని మీద పనిచేసినాం, పెద్ద ఎత్తున పనిచేసినాం. ఆయన తలబట్టుకు
ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సంఘాలన్నీ బీసీల అభ్యున్నతి కోసం ఏ విధంగా స్టెప్ తీసుకోబోతుంది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా రాహుల్ గాంధీకి, అదేవిధంగా మరోసారి మోడీ గారికి ప్రధాని అయ్యారు కదా, అతని కూడా మీ ద్వారా ఈ సిగ్నేచర్ స్టూడియో ద్వారా మన విన్నపం.
బీసీ సంఘాలన్నీ కలిసినా కలవకున్నా బీసీల అభ్యున్నతి కోసం పనిచేస్తాయి.
ఓకే
మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, రాహుల్ గాంధీ గారు చెప్పింది ఆరు లక్షల నలభై మూడు వేల తొమ్మిది వందల నలభై ఆరు గ్రామాలు ఏమున్నాయి మన దేశంలో. ప్రతి గ్రామంలో సెన్సస్ జరగాలి.
ఓకే
ఏడు వందల జిల్లాలు ఉన్నాయి, ప్రతి జిల్లాలో జరగాలి. ఐదు వేల ఆరు వందల పైచిలకు తహసీల్దార్లు ఉన్నాయి, అన్నిట్లలో కులగణన జరగాలి. ఎవడెంతమంది ఎంప్లాయీస్ కూడా తెలవాలి, ఎవరి దగ్గర ఎన్ని ఆస్తులు ఉన్నాయో తెలవాలి. ఇది ఏమో రాహుల్ గాంధీ చెప్తాడు. అంటే స్కాన్ చేయాలి చేయాలి. మోడీ ఏం చెప్తాడు తెలుసు దాన్ని ఒక్కరికి మీ ఆస్తులు మీ పుస్తలాట తురకోళ్ళకి ఇస్తారట, ముస్లిమ్స్కి. తురకోళ్ళ ముస్లిమ్స్ తురకోళ్ళటగా మీ ఆస్తులు మీ భార్యల మెళ్ళ పుస్తలు అన్నీ తురకోళ్ళకు పంచి పెడతారట రాహుల్ గాంధీ. గదే ఆయన చెప్పి ఒక ప్రధానమంత్రి హోదాలో అదేనా మాట్లాడేది?
సరే వదిలేండి అన్న. ఇప్పుడు నేనేమంటున్నా అంటే మీరు mekapothula narender goud గారికి ఒక బాధ్యత ఉంది, బీసీ సంఘం, తెలంగాణ బీసీ సంఘం అధ్యక్షుడు కదా. మీ సంఘాలు ఇప్పుడు మా సిగ్నేచర్ స్టూడియో నుంచి మీరు రాష్ట్ర ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారు?
రాష్ట్ర ప్రభుత్వానికి మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు సైంటిఫిక్గా ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి కులాలన్నింటినీ లెక్కించాలి. బీసీలు ఎన్ని కులాలో వాళ్ళ వాళ్ళ జనాభా, ప్రతి కులం జనాభా చెప్పాలి. రేపు మీరు స్థానిక సంస్థల్లో సైంటిఫిక్ డేటా ద్వారా సుప్రీంకోర్టులో మంచి అడ్వకేట్ని పెట్టి forty two percent reservation implement చేయడానికి ప్రయత్నం చేయండి. మీరు చేస్తే రాజ్యాంగ సవరణ ద్వారా అవుతుందా కాదా సెకండరీ, అదే నాకు తెలిసి అయితే రాజ్యాంగ సవరణే శరణ్యం అనేది ఒక లెక్క.
సెకండ్
రాజ్యాంగ సవరణ కాకుండా కోర్టు నుంచి తెస్తామంటే మంచి పెద్ద అడ్వకేట్ని పెట్టండి. ఆ అడ్వకేట్ ద్వారా మీరు ఆ రిజర్వేషన్ సాధించండి.
ఒకవేళ ఈ ప్రయత్నంలో వాళ్ళు ఏమన్నా బ్యాక్ స్టెప్ వేస్తే మళ్ళీ మీరు ప్రొటెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నారా?
ఖచ్చితంగా చేస్తాం, వంద శాతం చేస్తాం.
సెంట్రల్లో మరోసారి బీజేపీ ప్రభుత్వం వచ్చింది కదా, వాళ్ళకి ఏమన్నా మా సిగ్నేచర్ స్టూడియో నుంచి ఏమని చెప్పదలుచుకున్నారా?
సెంట్రల్లో బీజేపీ సెంట్రల్లో వచ్చినా స్టేట్లో వచ్చినా ఒకటైతే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే నేటి పరిస్థితి బీజేపీ బీసీల ఎగనెస్ట్ పార్టీ. బీసీల ప్రధాన శత్రువు బీజేపీ ఈ దేశంలో.
ఓకే రైట్
బీసీల ప్రధాన శత్రువు బీజేపీ. ఒకప్పుడు కాంగ్రెస్ ఉండేది, కాంగ్రెస్ బీసీల ప్రధాన శత్రువు ఉండేది. వాళ్ళు చెంపలేసుకొని బీసీలే మంచోళ్ళు, వాళ్ళు మనల్ని వాళ్ళ దయాదాక్షిణ్యాలతోటే మనం అధికారంలోకి రాగలుగుతాం తప్ప ఇంకొక ఆవశ్యకత లేదు. కాబట్టి బీసీలను మనం నెత్తిన పెట్టుకోవాలి, సంకల పెట్టుకోవాలి, భుజం మీద పెట్టుకోవాలని అసలు కాంగ్రెస్ పార్టీలో అత్యంత బాగా నచ్చిన వ్యక్తి రాహుల్ గాంధీ అండి.
ఓకే, మీకు రాహుల్ గాంధీ తోటి
ఎందుకంటే నేను రాహుల్ గాంధీ గారిని జోడో యాత్రలో పర్సనల్గా నాకు టైం ఇచ్చింది, ఇరవై నిమిషాలు మాట్లాడి, సార్ మీరు వెంటిలేటర్ హిందీలో మాట్లాడినా తెలుగులో మాట్లాడినా వస్తుంది వస్తుంది కన్విన్స్ అయ్యండి ఆయన.
హిందీలో మాట్లాడిరా తెలుగులోనా? మీకు హిందీ రాదు కదన్నా.
కన్విన్స్ అయ్యండి, ట్రాన్స్లేటర్ని కూడా పెట్టి ట్రాన్స్లేటర్ని కూడా పెట్టి.
ఓ వెరీ గుడ్. సిచ్యువేషన్ ఏంటంటే అన్న, ఇప్పుడు మనకు రాష్ట్రంలో పెద్ద ఎత్తున మీరు ఆందోళన చేస్తున్నారు కాబట్టి మీరు ఇప్పుడు మా సిగ్నేచర్ స్టూడియో నుంచి కూడా ఒక అభ్యర్థించారు రాష్ట్ర ప్రభుత్వానికి, సైంటిఫిక్గా సెన్సెస్ చేయమని, కులగణన చేయమని. ఒకవేళ చేయకపోతే మీరు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తుంటారు అంతే కదా?
ఇప్పుడు వాళ్ళు కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పింది, ఉదయపూర్ డిక్లరేషన్లో కూడా మాట తప్పారు కాంగ్రెస్.
అవును,
ఒక ఎంపీ స్థానంలో రెండు ఎమ్మెల్యేలు ఇస్తామని చెప్పి మాట తప్పారు. అప్పుడే అదొక అపప్రద వచ్చేసింది వాళ్ళకు, మాట తప్పుతారు వీళ్ళు, తప్పుతారని చెప్పి వచ్చింది.
అది విహెచ్ గారు కూడా అన్నారు.
అయితే ఇప్పుడు కామారెడ్డి డిక్లరేషన్లో క్లారిటీ ఉంది, డిక్లరేషన్ క్లారిటీ ఉంది, ఇంప్లిమెంటేషన్ కూడా క్లారిటీ ఉండాలంటున్నాను నేను. మాట ఇయ్యటం వేరు, నిలబెట్టుకోవటం వేరు. మాట ఇచ్చినవు నలభై రెండు శాతం రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో ఇంప్లిమెంట్ చేస్తాను. దాంట్లో మేము ఒక డిమాండ్ పెట్టినాం బీసీ సంఘాలు, నువ్వు ఇచ్చే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఏబీసీడీ తమాషా ప్రకారమే ఇవ్వు. మా దాంట్లో ఏ గ్రూప్ ఉంది, బి గ్రూప్ ఉంది, సి గ్రూప్ ఉంది, డి గ్రూప్ ఉంది, ఈ గ్రూప్ల వారీగా రిజర్వేషన్ కేటగరైజేషన్ చేయండి, ఇబ్బంది లేదు, ఎందుకంటే మా వాళ్ళందరికీ అవకాశాలు రావాలి కాబట్టి. అదొకటి చేసిన తర్వాత ఇప్పుడు నీకు ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వడానికి ప్రధాన అడ్డంకి ఏంటంటే ఈ రాష్ట్రంలో జనాభా గణాంకాలు, ఖచ్చితమైన జనాభా లెక్కలు. ఆ జనాభా లెక్కల్లో బీసీలు ఎంతమంది ఉన్నారో చెప్పాలంటే మీరు సమగ్ర కులగణన చేయాలి, ఏ కులం ఎంత ఉన్నారని. ఆ సమగ్ర కులగణన చేసిన రిపోర్ట్ని తీసుకెళ్ళి సుప్రీంకోర్టు ముందు పెట్టాలి. సుప్రీంకోర్టు పర్మిషన్ ఇస్తుంది, ఇవ్వచ్చు, లేదా థర్టీ ఫోర్ పర్సెంట్ కన్నా ఇవ్వచ్చు. ఫార్టీ టూ కాకపోతే థర్టీ ఫోర్, థర్టీ ఫోర్ కాకపోతే ఫార్టీ టూ, ఏదైనా మీరు సాధించుకురావచ్చు. త్రూ కోర్టు అది అది టెక్నికల్ ఇష్యూ, అది ఎట్లుంటుంది అనేది మనం చూడొచ్చు. నాకు తెలిసి అయితే థర్టీ ఫోర్ వరకు చేయొచ్చు అని నేను అనుకుంటున్నాను. ఫార్టీ టూ అయినా చేయొచ్చు, ఆయన వాళ్ళకు ఆ నమ్మకం ఉంది, వాళ్ళ నమ్మకాన్ని మనం కాదనొద్దు కదా. ఫార్టీ టూ పర్సెంట్ మీరు సాధించుకొచ్చారు అనుకో కోర్టు నుంచి, మీకంటే గొప్ప వాళ్ళు ఇంకెవరు లేరు. బీజేపీ మీ ముందు తలదించుకోవాల్సి వస్తుంది. ఈరోజు నిన్న స్టా ఎంకే స్టాలిన్ గారు దేశవ్యాప్తంగా కులగణన చేయాలని స్టేట్మెంట్ ఇచ్చి ఆయన ఒక స్టేట్లో చేస్తుండు.
ఆయన బీసీ కమ్యూనిటీ నుంచి వచ్చింది కాబట్టి,
అక్కడ చేసినప్పుడు బై డిఫాల్ట్ ఇక్కడ చేయాల్సిందే, ఎందుకంటే వీళ్ళు వాళ్ళ ఇండియా కూటమి కాబట్టి.
ఆయన బీసీ కమ్యూనిటీ నుంచి వచ్చింది కాబట్టి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు కూడా క్యాస్ట్ సెన్సస్ చేస్తాం, సమగ్ర కులగణన చేస్తామని చెప్పేసి నోటిఫికేషన్ ఇచ్చి ఎలక్షన్ పోయాడు. ఆయన బీజూ జనతాదళ్ నవీన్ పట్నాయక్ కూడా మేము క్యాస్ట్ సెన్సస్ చేస్తామని చెప్పిండు. ఇట్లా రాజస్థాన్లో కూడా చేస్తామని చెప్పిండు.
సంతోషం అన్న.
ఇట్లా చెయ్యాలి. చేసినప్పుడు ఈ దేశంలో ఎవరెంతమంది ఉన్నారు, బీసీల పర్సంటేజ్ అని తెలుస్తుంది. ఈ రాష్ట్రంలో చేసిన తర్వాత రాహుల్ గాంధీ గారు అందరికీ ప్రామిస్ చేసింది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ ప్రామిస్ చేసింది ఏంటంటే, దేశంలో అధికారంలోకి వస్తే ఫస్ట్ నేను క్యాస్ట్ సెన్సస్ చేస్తాను.
అవును.
చెయ్యకపోతే, అదే క్యాస్ట్ సెన్సస్ చెయ్యకపోతే బీజేపీతో జతకట్టి రాహుల్ గాంధీ గల్లబట్టేవాళ్ళు. ఈరోజు రాహుల్ గాంధీతో గ జతకట్టి మోడీ గల్లబట్టని పోతుంది. ఎందుకు పోతున్నాం? మోడీ అనేవాడు ఓబీసీ అని చెప్పి గర్వంగా చెప్పుకున్నప్పుడు ఓబీసీలకు నువ్వు వెలగబెట్టింది ఏంది, చేసింది ఏంది? ఏమీ లేదు కదా. లేనప్పుడు ఎవడైనా చాపిస్తాడు. కన్న తల్లి కూడా తిడుతుంది, సొంత తమ్ముడు కూడా తిడతాడు. మేం తిట్టడంలో తప్పేముంది?